Jayapur Mallanna దగ్గరికి అయితే వచ్చినాం. మేము వచ్చేవరకు టెన్ థర్టీ అయింది. ఫస్ట్ టైం అన్నమాట శ్రావణ మాసంలో మేమే ఫస్ట్ టైం వచ్చినాం, ఇంకెవ్వరు రాలేదు. అంత లేట్ అయినా కూడా చాలా తక్కువ మంది భక్తులే వచ్చారు ఈసారి. అత్తమ్మ ఏం చేస్తున్నావు?
పాశం వండుతాను.
కంపల్సరీ ఇక్కడైతే బోనం అయితే వండుకోవాలి. ఏమేం చేస్తారు?
వంకాయ కూర, చారు, అన్నం వండిన, పప్పు అన్నం వండిన.
చూపెడతావా?
అయ్యో.
పప్పు అన్నం కదా.
పోసి వండుకోవాలి కంపల్సరీ.
ఇంకా
పాశం దీని మీద.
అది దాని మీద ఏంటి?
ఏది?
అన్నమేనా?
అంతే ఉన్నది, పెద్ద పెరిగిందా?
తిరిగిన మనం అయిపోయింది.
ఎప్పుడు? వాళ్ళు వెనకనే ఉన్నారు.
ఫస్ట్ Jayapur Mallanna దగ్గర బోనం వండుకొని పట్నం వేసుకున్న తర్వాత అక్కడ నుండి సమ్మక్క సారలమ్మ దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తామండి. అక్కడ కంపల్సరీ మూడు కొబ్బరికాయలు అయితే కొడతాము. సమ్మక్క దగ్గర, సారలమ్మ దగ్గర, ఇంకొక దగ్గర కూడా కొడతాము. పేరైతే మర్చిపోయాను, మీకు గుర్తుంటే మీరు కామెంట్లో అయితే పెట్టండి.
మీ అయిపోయింది.
అందరు కవర్ ఒక్కసారి కవర్ అయితే అయిపోతుంది.
పలుకుదా నాకు గిది మీద కొట్టాలా?
కొబ్బరికాయ. ఇప్పుడు నువ్వు.
నేను అలానే కూర్చున్నాను.
Hi friends, good morning. నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sravana Sandhya double nine double nine channel అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా వీడియోలో కనబడాలి అనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. నేను వచ్చి మిమ్మల్ని అయితే వీడియో తీసి యూట్యూబ్లో అయితే పెడతాను.
జగమేల కర్తావు రామయ్య.
Jayapur Mallanna దగ్గరికి అయితే మా ఫ్యామిలీ అండి. తర్వాత లచ్చిరెడ్డి మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, చిన్న అక్క వచ్చింది. తర్వాత మా మమ్మీ, మా చెల్లె కూడా వచ్చారు. గారెపల్లి నుండి గారెపల్లి పెద్దమ్మ కూడా వచ్చేసింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిర్యాల వాళ్ళు చాలామంది వచ్చారండి. అంతేకాకుండా మాకు తెలిసిన చుట్టాలు కూడా వచ్చారు. వాళ్ళనైతే నేనైతే ఇంకా వీడియో అయితే ఈసారి తీయలేదు. ఒక్కొక్కసారి మూడ్ ఆఫ్ ఉంటుందండి, ఎందుకు మూడ్ ఆఫ్ అవుతుందో తెలియదు. అందుకే ఈసారి అయితే వీడియో అందరినీ కవర్ చేయలేదు. హ్యాపీగా ఉంటేమో అందరినీ వీడియో కవర్ చేసేదాన్ని.